నమస్తే అండి, నేను rajak. రాజకీయాలు రోజు రోజుకి అతి దారుణంగా తయారవుతున్నాయి. ఒకరినొకరు చంపుకోవడం, నరుక్కోవడం, రాడ్లతో కొట్టుకోవడం, చివరాఖరికి పెట్రోల్ బాంబులు వేసుకొని చంపుకునేదాకా వెళ్ళినాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అజ్ఞాతంలోకి పిన్నెల్లి బ్రదర్స్ వెళ్ళిపోయారని చెప్పేసి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ అన్నీ కూడా వార్తని కవర్ చేస్తున్నటువంటి పరిస్థితి. పిన్నెల్లి సోదరుల విషయానికి వస్తే కనుక మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అనుకుంటా బహుశా ఆయనది వచ్చేసి దాదాపు ఆ నియోజకవర్గం మాచర్ల నియోజకవర్గంలో. సో ఈయన విషయానికి వస్తే కనుక 2012లో గెలిచారు, 2014లో గెలిచారు, 2019లో గెలిచారు, 2024లో పోటీ ఉన్నారు. దాదాపు 3 టర్మ్స్గా వరుసపెట్టి గెలుస్తూనే ఉన్నటువంటి వ్యక్తి ఈయన. సో ఇప్పుడు ఈయన బ్రదర్ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. అసలుకి రాయలసీమ మన మాచర్లలో కావచ్చు, పల్నాడులో కావచ్చు, ఏ స్థాయిలో గొడవలు రోజు రోజుకి పెరిగాయో చెప్పుకుంటేనే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే ఏపీలో భయంకరంగా అల్లర్లు జరగబోతున్నాయని, జూన్ 4 నుంచి జూన్ 19 మధ్య కాలంలో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నట్లుగా ఇంటెలిజెన్స్ ఏదో చెప్పింది అన్నట్లుగా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి చూసుకుంటే అది నిజమే అని అనిపిస్తుంది. ఎందుకంటే రాయలసీమలో నిన్న మన కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన ఇంట్లో ఎంత పాశవికంగా గొడవలు జరిగినాయో మనం చూసాం. సీసీ కెమెరాలు పగలగొట్టేశారు, ఫర్నిచర్ పగలగొట్టేశారు, కంప్యూటర్లు పగలగొట్టేశారు, ప్రతిదీ పగలగొట్టేశారు. ఆ తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి, సో వాళ్ళ ఇంట్లో జేసీ దివాకర్ రెడ్డి అనుకుంటా బహుశా, సో వాళ్ళ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి. సో వాళ్ళ ఆఫీస్లో ఉన్నటువంటి ఒక వికలాంగుని అని కూడా చూడకుండా విపరీతంగా కొట్టి అవతలేశారు. ఆ తర్వాత పల్నాడు గుంటూరు జిల్లాలో చూసుకుంటే కనుక మన అంబటి రాంబాబు విషయంలో ఏం జరిగిందో మనం చూసాం. ఆ తర్వాత కన్నా లక్ష్మీనారాయణ ఆ టైంలో వచ్చినటువంటి క్రియేట్ అయినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ తర్వాత మరి ముఖ్యంగా మాచర్లలో, ఈ మాచర్లలో గొడవలు మామూలు గొడవలు కాదు బాబోయ్. ఆంధ్ర రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే మాచర్లలో మన రాయలసీమలో జరిగినటువంటి గొడవలు ఇంకో ఎత్తు అని చెప్పొచ్చు, దొరికిన వాళ్ళు అసలు మనుషుల్ని ఎట్లా కొట్టుకున్నారంటే పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొట్టుకుంటున్నారు. అయితే ఇదంతా కూడా ఏంటంటే రాజకీయం నడుస్తుంది. ఇంకా 4వ తారీఖు ఇంకా భయంకరంగా నడవబోతున్నట్టుగా టాక్ నడుస్తుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు వరకు చెల్లుబాటు అవుతుంది, కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల పరిస్థితి ఏంటి, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు చదువుల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు పరిస్థితి ఏంటి, ఎవరి కోసం రోడ్ల మీదకి వస్తున్నారు, దేనికోసం రోడ్ల మీదకి వస్తున్నారు, ఎవరి కోసం పెట్రోల్ పంపులు పట్టుకుంటున్నారు, రాడ్లు తీసుకుని నరుక్కుంటున్నారు, అతి పాశవికంగా కొట్టుకొని చంపుకుంటున్నారు, ఎవరి కోసం ఇదంతా, దేనికోసం ఇదంతా? మీ పిల్లల జీవితాలు నష్టమైపోతే నాశనం అయిపోతారని కూడా తెలియట్లేదా?
అసలు ఏం ఆలోచిస్తుంది అటుపక్క సమాజం అంతా కూడా? అరే పూర్తి స్థాయిలో నాకు తెలిసి ఎన్ని ఆస్తులున్నాయో తెలియదు, ఏ స్థాయిలో ఉన్నారో అక్కడ ప్రజలు, నిజంగా మూడు పూట్ల తింటారో లేదో తెలియదు. కానీ గొడవలేంటి, ఆ విధంగా రోడ్లు ఎక్కడం ఏంటి, ఆ విధంగా బరిసెలతో కొట్టుకోవడం ఏంటి? ఈరోజు ఎట్టుంది, రేపు పొద్దున ప్రభుత్వాలు మారితే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? లేదు సరే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది అనుకుందాం, వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చింది అనుకుందాం, అక్కడ ఉన్నటువంటి టీడీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆల్మోస్ట్ అయిపోయినట్టే. లేదు రేపొద్దున టీడీపీ ప్రభుత్వం వచ్చింది, వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆల్మోస్ట్ అయిపోయినట్టే. వదిలిపెడితే ఊరిచ్చి వెళ్ళిపోవాలా, లేదంటే చచ్చిపోవాలా అనే స్థాయిలో ఉన్నాయి ఈ రోజున గొడవలు. ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఒక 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 3 టర్మ్స్గా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 2012 నుంచి 2024 వరకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పేసి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ అన్నీ కూడా కోడైకొస్తున్నాయి. అంటే ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? ఆ పులివర్తి నాని గారి ఆయన పైన చంద్రగిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి మీద పాశవికంగా దాడి చేశారు. ఎంత పాశవికంగా అంటే ఆయన గూడు మీద ఏకంగా సుత్తి ఉంటుంది కదా, పెద్ద మలాటో లేదా సుత్తి అంటారు, దాన్ని పెట్టి మోదితే అంటే కొడితే హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. జస్ట్ మిస్ అంట, తలకి తగలాల్సిందట. ఆయన గన్మెన్ కనుక ఆయన్ని కాపాడకపోతే ఆయన చనిపోయి ఉండేవాడు ఈ రోజున, చనిపోయి ఉండేవాడు ఈ రోజున. ఈ రోజున అదేవిధంగా ఉత్తరాంధ్రకి వెళ్ళి చూస్తే కనుక టీడీపీ వైసీపీ పార్టీకి ఓట్లు వేయలేదని చెప్పేసి వచ్చి టీడీపీ పార్టీకి ఓట్లు వేశారని చెప్పేసి తలల పగలు కొట్టారట. అది వచ్చేసి మన ట్విట్టర్ టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదంతా రక్తం, ఇదంతా తల పగిలిపోయింది, ఇద్దరు మహిళలు ఇలా ఉంది. ఇంకా పోలింగ్ బూత్ విషయానికి వస్తే కనుక పోలింగ్ బూత్లో పొద్దున్నే ఒక మహిళని అతి కిరాతకంగా గొడ్డలతో కొడితే ఇదంతా కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి. ఏం జరుగుతుంది అసలు ఆంధ్ర రాష్ట్రంలో? ఏం గొడవలు ఇవన్నీ? ఏం సూచిస్తుంది ఇదంతా? అర్థం కానటువంటి పరిస్థితి. కృష్ణా జిల్లాలో గొడవలు, పోరంకిలో గొడవ, పెనమలూరులో గొడవలు మొన్న, గన్నవరంలో గొడవలు మొన్న, ఎటు వెళ్ళిపోతుంది సమాజం? ఇది ఇంకా 2024 ఇలాంటి టైంలో, టెక్నాలజీకి ఎంత అభివృద్ధి చెందిన టైంలో కూడా పాశవికంగా ఇలా నరుక్కొని చంపుకుంటున్నారు రాజకీయాల కోసం అంటే ఏ అర్థం కానటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఈ 5 ఏళ్లలో సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పాలన చేసినా ప్రతిఫలం అయితే చాలామందికి అయితే అందింది, కాదనట్లేదు. కానీ ఇంత గొడవలు అవుతాయి అని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది సమాజానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. పల్నాడు పాపం నేను వీడియోలు చూశాను కొన్ని అయితే కనుక హృదయ విదారకం. వస్తారు, వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్నపిల్ల కుర్రోళ్ళని పట్టుకుపోతారు, కొడతారు, ఏదేదో చేస్తున్నారంట. అది వైసీపీ వాళ్ళు అవనండి, టీడీపీ వాళ్ళు అవనండి, ఏ పార్టీ వాళ్ళు అయినా అవనండి, కానీ వాళ్ళ కుటుంబాలు భయంకరంగా సఫర్ అయిపోతున్నాయి కదా, ఇబ్బందులు గురవుతున్నాయి కదా. అది వీళ్ళు ఎందుకు నాయకులంతా కూడా బాగానే ఉంటున్నారు. ఇప్పుడు పిన్నెల్లి సోదరులు వెళ్ళిపోయారు, సరే వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆస్తుల పరంగా ఉంది, పేరు పరంగా ఉంది. వాళ్ళు ఇక్కడ కాబట్టి వేరే దేశంలో ఉంటారు, లేకపోతే రేపు పొద్దున అధికారంలోకి వస్తే కనుక ఆ పార్టీ వాళ్ళు వచ్చేస్తారు మళ్ళీ.
కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంటి? టీడీపీ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఎగనెస్ట్గా పనిచేసిన వాళ్ళ కార్యకర్తల పరిస్థితి ఏంటి? లేదు వైసీపీ వాళ్ళకి ఎగనెస్ట్గా పరిస్థితి, వైసీపీ వాళ్ళకి ఎగనెస్ట్గా మాట్లాడినటువంటి లేదంటే పనిచేసినటువంటి టీడీపీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? తలుచుకుంటేనే భయంకరంగా ఉంది, తలుచుకుంటేనే భయంకరంగా ఉంది. ఆ విజువల్స్ అనేవి చూసిన తర్వాత ఏదో రక్త చరిత్ర అనే సినిమాలో ఇలా వచ్చి చంపుకుంటారంటే, ఇలా నరుక్కుంటారంట, ఇదంట అదంట, మనుషులంతా గుంపులు గుంపులుగా కర్రలేసుకుని వస్తారంట. పట్ట పగలో ఎండ 46 డిగ్రీలు 47 డిగ్రీలు కొడతా ఉంది. ఒక పక్క ఓటింగ్ జరుగుతూ ఉంది, ఇంకో పక్క వీళ్ళు బడిసెలతో కొట్టుకుంటున్నారు. ఈ రోజుకి కూడా మానలా, చాలా నియోజకవర్గాలకి ఈ రోజుకి కూడా ఆగట్లేదు. 144 సెక్షన్ కర్ఫ్యూలు పెట్టారు, అయినా ఆగట్లేదు. ఎటు వెళ్తుంది సమాజం? ఎవరూ మారు మాట్లాడట్లేదు. వాళ్ళు కొట్టుకుంటే కొట్టుకొని, చంపుకుంటే చంపుకొని అన్నట్లుగా అలా సైలెంట్గా స్తబ్దుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, వాళ్ళ కష్టం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కూడా ప్రాణాలే కదా. ఇప్పుడు 100 మంది పోలీసులు ఉండి 1000 మంది ఆ మోకుంటే కనుక వాళ్ళు ఏం చేస్తారనేది నాకు వస్తున్నటువంటి డౌట్ ఇక్కడ. నిజంగా ఇది మాట్లాడదాం మాట్లాడదాం అని చెప్పేసి 2-3 రోజులు అనుకుంటున్నప్పటికీ కూడా దీన్ని ఏ విధంగా పోర్ట్రే చేయాలో నాకు అర్థం కావట్లేదు. అటుపక్క వాళ్ళు ఉన్నారు, ఇటు పక్క వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. మరి ఎవరి సైడ్ తీసుకుంటాం, ఎవరి సైడ్ తీసుకోలేం కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వెళ్ళామో వాళ్ళ బండ్లు తగలబెట్టారని, వాళ్ళ తలకాయలు పగలగొట్టారని, వాళ్ళు కాళ్ళు కొట్టారని వాళ్ళు అంటున్నారు. సాక్షి ఛానల్ ఓపెన్ చేస్తే కనుక టీడీపీ వాళ్ళు ఇచ్చేసారు, టీడీపీ వాళ్ళు వచ్చేసారు, టీడీపీ వాళ్ళు ఇక్కడ నరికారు, ఇక్కడ చంపారని చూపిస్తున్నారు. అది ఏబిఎన్ కానీ TV5 కానీ ఓపెన్ చేస్తే వైసీపీ వాళ్ళు మాచర్లలో ఇలా చేశారంట, అక్కడ ఎలా చేశారంట, రాయలసీమలో ఇలా నరికారంట, అది చేశారంట, ఇది చేశారంట, తలకాయలు పగలగొట్టారంట, ఉత్తరాంధ్రలో ఇద్దరు మహిళలు తలకాయలు పగలగొట్టారంట వైసీపీ వాళ్ళు కోట్లేదని. ఎట్టుపోతుంది సమాజం? ఒకరి మీద ఒకళ్ళు న్యూస్ ఛానల్స్లో టీవీ డిబేట్లో చెప్పుకోవడం తప్ప సమాజంలో మార్పు రాదా? మార్పు రాదా? కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ తల్లిదండ్రులు, ఆ తండ్రి, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి ఏదైనా ఏదో ఒక పెట్రోల్ పంప్ ఏదైనా ఇసిరేసి దొరికిపోయాడు, ఆ కుటుంబం అంతా ఇంకా రోడ్డు మీద పడిపోవడమే కదా. అతను జైల్లో ఉంటాడు కదా, అతనికి చివరాఖరికి బెయిలబుల్ ఉండదు కదా, నాన్ బెయిలబుల్ వారెంట్లు పడతాయి కదా వాటికి. ఎలా? సో మేధావులు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వీటిని తప్పనిసరిగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి ఈ టైంలోనే. మనకు వన్ సైడ్ తీసుకునే నేను జనసేన, నేను జనసేనకు సపోర్ట్ చేసుకుంటా కాబట్టి మా వాళ్ళు ఏం తప్పు చేసినా నేను కవర్ చేస్తాను, లేదు మా వాళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి ఏది వాళ్ళు ఏ తప్పు చేసినా నేను కవర్ ఇలాంటిది వద్దు ఈ టైంలో, ఇంకా ఆపండి. దాదాపు ఇప్పటికి 3 రోజులు అయిపోయింది, ఇప్పటికీ కూడా ఇంకా తగ్గట్లేదు. పిన్నెల్లి సోదరులే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. సో ఇది ఏమాత్రం కూడా శుభ పరిణామం కాదు, మంచి పరిణామాలు ఏమాత్రం కూడా కాదు. సమాజంలో ఇలాంటి పరిస్థితులు ఉండడం ఏం మాత్రం కూడా ఆశించదగినవి కాదు. దయచేసి మేధావులుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా రియాక్ట్ కండి, మీ వీడియోల ద్వారా తెలియజేయండి, ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురండి, ఇది ఏం కరెక్ట్ కాదని ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తీసుకురండి, అవసరమైతే బెటాలియన్ని దింపించేలా మాట్లాడాలి. అది తప్ప ఇంకా ఏమి లేదు. రాష్ట్రం రావణ కాష్ట అయిపోతుంది.